ప్రభావతితో క్షమాపణ చెప్పించి సత్యంతో కలిపిన సుశీలమ్మ, బాలు, మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతితో క్షమాపణ చెప్పించి సత్యంతో సుశీలమ్మ, బాలు, మీనా ఎలా కలిపారు? ప్రభావతి క్షమాపణ చెప్పిందా? మీనాకు క్షమాపణ చెప్తేనే గాని సత్యం మాట్లాడను అని చెప్పాడు కదా, మరి మీనాకి ప్రభావతి క్షమాపణ చెప్పిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే బాలు కారు కొనాలని అనుకున్నాడు కదా, వెళ్ళి కారు షోరూంలో రెండు కొత్తగా వచ్చిన పాత కార్లుంటే అవి రెండు చూస్తాడు. బాలుకి ఎంతో నచ్చుతాయి. రాజేష్కి ఈ కారు నచ్చుతుంది, బాలుకి వేరే కారు నచ్చుతుంది. ఏ కారు తీసుకోవాలో తెలియట్లేదురా అని చెప్పాను కానీ చెల్లెలికి ఫోన్ చే చెల్లెలు వస్తుంది కదా అని చెప్పనేసరికి మీనాకు ఫోన్ చేసేసరికి అప్పుడే మీనా పువ్వులు కొనడం కోసమని బయలుదేరుతూ ఉండగా బాలు ఫోన్ చేశాడని షోరూమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఈ కారు నేను సెలెక్ట్ చేశాను, కావాలంటే మీ చెల్లి వచ్చాక నా సెలక్షన్కి డిఫరెంట్గా వేరే కారు సెలెక్ట్ చేస్తుంది చూడు అని చెప్పి రాజేష్తో అంటాడు బాలు. అయితే మీనా రావడంతో బాలు ఏదైతే ఎగ్జాక్ట్గా అన్నాడో అలానే బాలుకు నచ్చిన కారు కాకుండా మరొక కారు నచ్చుతుంది మీనాకు. ఈ కారు బాగుంది అనేసరికి చూసావా నేను చెప్పానా, నాకు నచ్చిన కారు నీ చెల్లెలికి నచ్చదని, పదండి వెళ్దాం అనగాని అదేంటి మీనా పువ్వులు సారీ కారు కొనాలని వచ్చి కారు సెలెక్ట్ చేసి వెళ్దాం పదండి అంటావేంటి అని చెప్పనేసరికి ఏం చేయమంటారు, ఇంట్లో పరిస్థితులు బాగోలేదు, ఇప్పుడు కనుక మీరు కారు కొన్నారే అనుకో మరింత గొడవ పెరుగుతుంది అని చెప్పనేసరికి మా నాన్న నీ పని నువ్వు చూసుకో అన్నారు, మరి నువ్వు మా అమ్మతో మాట్లాడేవా అని చెప్పాను. కానీ మా అమ్మ మీ అమ్మతో నేనొక్కదాన్నే కాదు ముగ్గురు మాట్లాడాము, ఏం జరిగినా ఏం చేసినా తప్పు నాదే అంటున్నారు, ప్రతి విషయాన్ని నన్నే నాకే ముడిపెడుతున్నారు, ఏం చేయమంటారు అని చెప్పాను. కానీ ఇదిరా జరిగింది, ఏం జరిగినా మీ నాదే తప్పంటూ ఉంటుంది మా అమ్మ అని చెప్పాను. కానీ మీ అమ్మ సంగతి తెలిసిందే కదా, ఇప్పుడు కారు ఎందుకు వద్దంటున్నావు, తక్కువ రేటుకి కూడా ఇస్తాను అని చెప్తున్నారు కదా అనగానే సమస్యలన్నీ సర్దుమనిగాక అత్తయ్య మామయ్య మాట్లాడుకున్న తర్వాత కారు తీసుకుని వెళ్దాం. మనం కారు ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత అందరూ సంతోషించాలి కానీ కారు కొనుక్కున్నామని కుళ్ళుకోకూడదు కదండి, ఒక్కసారి మీరే ఆలోచించండి అని చెప్పి మీనా అనడంతోటే అవును నిజమేరా, మీనా చెల్లెలు చెప్పింది కూడా నిజమే అంటూ రాజేష్ అంటాడు. అనేసరికి సర్లే అని బాలు అయితే పద వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం, నీ మాట వినాల్సిందే కదా అని చెప్పాను. కానీ ఏమండి ఈ సమస్య మరింత పెద్దదయ్యేటట్టు ఉంది, నాకు తెలిసి అమ్మమ్మ గారికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పి రమ్మని చెప్పడం మంచిదేమో అని చెప్పాను. కానీ వద్దు మీనా, షీలా డార్లింగ్కి చెప్తే షీలా డార్లింగ్ బాధపడుతుంది అని చెప్పాను. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు గొడవ ఇంకా ఇంకా చినికి చినికి గాలివాన అయ్యేటట్టు ఉంది. వీళ్ళిద్దరూ ఇలాగే మాట్లాడకుండా ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు ఉండిపోతారో అని భయమేస్తుంది. మామ ఏమో క్షమాపణ చెప్తేనే గానీ మాట్లాడనంటున్నారు, అత్తయ్య ఏమో క్షమాపణ చెప్పే ప్రసక్తి లేదంటున్నారు. ఏం చేయాలో ఏం చేయకూడదో అర్థం కాని పరిస్థితిలో చాలా టెన్షన్గా ఉందండి, అందుకే అమ్మమ్మ గారికి చెప్తే అమ్మమ్మ గారే వచ్చి మాట్లాడతారు, అమ్మమ్మ గారు పెద్ద ఆవిడ కాబట్టి ఆవిడ మాటకు ఇద్దరూ తల వంచుతారు అని చెప్పి మీనా చెప్పడంతో సరే అయితే పద ఫోన్ చేద్దామని మీనా బాలు ఇద్దరు కారులో ఒక చోట ఆపి షీలా డార్లింగ్కి ఫోన్ చేస్తారు. ఏంట్రా బాలు ఈ మధ్య ఫోన్ కూడా లేదు అని చెప్పాను కానీ షీలా డార్లింగ్ అర్జెంటుగా నువ్వు ఇక్కడికి రావాలి అని చెప్పాను కానీ ఏం జరిగిందిరా, ఎందుకు రావాలి అంటున్నావు, విశేషమైనదైనా, మీనా కడుపుతో ఉందా, నీళ్ళు వసుకుందా అని చెప్పాను కానీ షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అంతా ఆలోచించొద్దు, ఇక్కడ చాలా పెద్ద సమస్య వచ్చింది, నీ కొడుకు కోడలు మాట్లాడుకోవడం లేదు అని చెప్పాను కానీ ఏంట్రా మళ్ళీ ఏమైందిరా, వాళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవడం ఏంటి, అయినా సత్యం ప్రభావతితో మాట్లాడడం లేదా, ఎన్ని గొడవలు జరిగినా మీ అమ్మ ఎన్ని తప్పులు చేసినా మీ నాన్న మాట్లాడకుండా ఉండడు కదరా, మరి మాట్లాడుకోకుండా ఉండడం ఏంటి అనగాని అదే కదా నాకు తెలియడం లేదు, ఒక్కసారి నువ్వు వస్తే అన్ని విషయాలు వివరంగా చెప్తాను, ఫోన్లో చెప్పినా నీకు అర్థం కాదు అని చెప్పాను కానీ సరే రేపు ఉదయం బస్కే వచ్చేస్తున్నాను, నువ్వు బస్ స్టాండ్కి వచ్చేసే అనగానే సరే షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి ఈ విషయం ఇంట్లో వాళ్ళెవరికి చెప్పకు అని చెప్పి మీనాకు చెప్తాడు. సరేనండి అని చెప్పి మీనా కాస్త ఇంటి దగ్గర దిగిపోతుంది. బాలు ట్రిప్కు వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు లేచి ఎక్కడికి రా వెళ్తున్నావు అని చెప్పి సత్యం అడగగానే పనుంది నాన్న, ట్రిప్ వచ్చింది వెళ్తున్నాను అని చెప్పి ఇంకా బాలు వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళేసరికి అసలు ఏం జరిగిందిరా అని చెప్పనగానే ఏం జరిగిందా అంటూ మొత్తం చెప్పుకొస్తాడు. ఏంటి మీ అమ్మ ఇలా చేస్తే నువ్వు నిజాన్ని బయట పెట్టావా, మరి అలా ఎందుకు చేసావరా అని చెప్పాను కానీ బాగుంది ప్రా షీలా డార్లింగ్, మీ కోడలు తప్పు చేస్తే నేను బయట పెట్టకూడదా, నా భార్య నగలు, నా భార్యకు నా షీలా డార్లింగ్ ఎంతో ప్రేమగా చేయించిన నగలు, అది ఆ లక్షల మింగినోడు మింగేస్తే నోరు మూసుకుని ఊరుకోవాలా, అసలు ఎందుకు చేశారు ఈ తప్పు, ఎలా బయట పెట్టాలి అని బయట పెట్టాను అనగానే మీ అమ్మకు బుద్ధుండదురా ఎప్పుడును, ఆ మనోజ్ గారిని వెనకేసుకొస్తుంది, ప్రతిసారి వాడికి సపోర్ట్ చేస్తుంది, పద ఇంటికి, అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావనుకోలేదు, నాకు ఒక మాట చెప్పాలి కదా అని చెప్పనేసరికి నీకు చెప్పే సిచ్యువేషన్ అక్కడ లేదులే షీలా డార్లింగ్ అని చెప్పి ఇంకా బాలు అనేసరికి సర్లే అనుకుంటూ గబగబా లోపలికి వస్తుంది. లోపలికి రావడంతో ప్రభావతికి ఎదురుపడుతుంది. అత్తయ్య మీరా అని చెప్పాను కానీ ఏ నేను రాకూడదా ఏంటి అని చెప్పాను కానీ ఆ అది కాదు అత్తయ్య, ఏ పని సందర్భం లేకుండా మీరు వచ్చారని అని చెప్పాను కానీ అంటే నా కొడుకింటికి ఏమన్నా సందర్భం సమయం వస్తేనే రావాలా, నా కొడుకింటికి నేను ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి నాకు అవకాశం లేదా, సందర్భం కావాలా అని చెప్పాను కానీ అలా అని కాదత్తయ్య అని చెప్పాను కానీ ఎక్కడున్నాడు వాడు పిలు అని చెప్పనేసరికి ఒరే బాలు, మీ నాన్నని పిలవరా అని చెప్పాను కానీ, ఏ నువ్వు పిలవలేవా, నీ భర్తను నువ్వు పిలిస్తే రాడా ఏంటి అని చెప్పనేసరికి, ఏంటి ఏంటమ్మా అని చెప్పి అనుకుంటూ కిందకు వచ్చేసరికి, అమ్మా నువ్వా అని చెప్పాను కానీ, నేనేరా నేనే. ఏంటి నీ భార్యను నిన్ను పిలవమని చెప్తే పిలవను అంటుంది, బాలుగాడిని పిలవమని చెప్తుంది, ఏ మీ ఇద్దరూ మాట్లాడుకోవడం లేదా అని చెప్పాను కానీ, ఆయనే నాతో మాట్లాడడం లేదు అని చెప్పి ప్రభావతి చెప్తుంది. అవును మరి, నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే ఎవరు మాత్రం నిన్ను క్షమిస్తారు, ఎవరు మాత్రం నీతో మాట్లాడతారు అనగాని, నేనేం తప్పు చేశాను అనగానే, నాకంతా తెలుసులే నువ్వేం తప్పు చేశావో ఏంటో అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, ఏంట్రా సత్యం ఏంటిదంతా అని చెప్పాను కానీ, ఈ జరిగిన విషయాలేమీ నీకు తెలియదమ్మా అని చెప్పాను కానీ, అన్నీ నాకు తెలుసు పద నువ్వు అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తుంది సత్యాన్ని అయితే. ఏంట్రా సత్యం ఎంత కోపం నీకెందుకు వచ్చింది, ఎప్పుడు ప్రభావతి తప్పు చేసినా నువ్వేం పట్టించుకునేవాడు కాదు కదరా అనగానే, అందుకే అమ్మా ఎంతవరకు వచ్చింది, అది మొదటిసారి తప్పు చేసినప్పుడే నేను గట్టిగా పట్టుకుని ఉండాల్సింది, అప్పుడు మళ్ళీ ఇలాంటి తప్పు చేసేది కాదు. ఇంటి పెద్దనే అనే గౌరవం లేదు, నాకు చెప్పాలన్న బాధ్యత లేదు, నేను దాని భర్తనే కదా, అది నిర్ణయం తీసుకునే ముందు నాకు ఒక మాట చెప్పాలి కదా, నాతో చెప్పకుండా వాడొచ్చి డబ్బులు అడగడంతోటే ఇంటి కోడలి నగలు వాడికి తాకట్టు పెట్టుకోమని ఇచ్చేసిందంట. వాడేమో నగలు తాకట్టు పెట్టుకోమంటే వాడు నగలు అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్నాడు పోని ఆ విషయమైనా చెప్పాడా? లేదు. గిల్టు నగలు తీసుకొచ్చి పెట్టారమ్మా, అదే నీ పుట్టినరోజుకి మీనా వేసుకుందే ఆ నగలు తీసుకొచ్చి పెట్టిన తర్వాత అవి గిల్టు నగలు అని అడిగితే, కాదు అవి గిల్టు నగలేం కాదు అని చెప్పింది. పైగా ఏమని చెప్పిందో తెలుసా, మీనా వాళ్ళమ్మే ఆ బంగారపు నగలు కొట్టేసిందని ఒకసారి చెప్పింది, మీనాయే బంగారపు నగలు పుట్టింటికి చేరవేసిందని ఒకసారి చెప్పింది. మొత్తానికి నువ్వే బంగారం చేయించలేదు, రోల్డ్ గోల్డ్ నగలు చేయించావని నీ మీద కూడా నింద వేసింది. మరి ఇంకేం చెప్పాలమ్మా ప్రభావతిని, తప్పు చేశాక కూడా తనే పై చెయ్యి అన్నట్టుగా మాట్లాడుతుంటే ఇంక ఎలా క్షమించాలి చెప్పు. కొన్ని రోజులు ప్రభావతితో మాట్లాడకపోతేనే నాకు ప్రశాంతంగా ఉంటుందమ్మా. నన్ను ఇంత మోసం చేసిన వాళ్ళని మాట్లాడాలంటే అసహ్యం కలుగుతుంది. పైగా తప్పు వాళ్ళు చేసి వీళ్ళ మీద నిందలు నెట్టారు చూడమ్మా, దానికి నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకే మాట్లాడనమ్మా అని చెప్పాను. కానీ అది కాదురా సత్యం, నీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మీరు, మీరే ఇలా ఉంటే పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. వాళ్ళు వాళ్ళ భార్యలతో భర్తలతో గొడవలు పడి వాళ్ళు మాట్లాడుకోకుండా ఉంటారు అనగానే, ఎవరి భర్తలతో ఎవరు మాట్లాడుకోకుండా ఉండరులేమ్మా, తప్పు చేసేంత ప్రభావతిలా ఎవరూ తప్పు చేయడం లేదు, భర్తను మోసం చేయడం లేదు, ప్రభావతియే భర్తను మోసం చేసిందని చెప్పాను. కానీ అది కాదురా సత్యం, మాట్లాడాలి, నువ్వెలారా ప్రభావతితో మాట్లాడు అంటూ కిందకు తీసుకొచ్చేసరికి ఈలోపు రవి, శృతి, మనోజు రోహిణి వస్తారు. గ్ర నానమ్మ అని చెప్పనేసరికి, ఏట్రా నువ్వు తప్పులు చేసావు, ఏ బిజినెస్ కూడా చేయడం చేత కాదేంటి నీకు? అంత బిజినెస్ చేయడం చేతకాని వాడివి బిజినెస్ ఎందుకురా పెట్టుకున్నావు? ఎవరి చేతిలో పడితే వాళ్ళ చేతిలో మోసపోయి మీ అమ్మ కాళ్ళు పట్టుకుని బాగానే నడుపుతున్నావు. మొన్నటి వరకు పార్కులో పని పడుకున్నావు, తర్వాత ఏమో గుడి ముందు ముష్టోళ్ళ అడుక్కున్నావు. ఇప్పుడు ఏదో బిజినెస్ పెట్టి అందులో లాస్ వచ్చిందని మీ అమ్మ కాళ్ళు పట్టుకుని మీనా నగలు తీసుకువెళ్ళావు. ఏంటి ప్రభా, వాడికి నగలిచ్చావు సరే, మరి ఇచ్చిన దానివి ఆ విషయం ఇంట్లో చెప్పాలి కదా. నీకు మొగుడంటే బాధ్యత లేదా? మొగుడుకు చెప్పవలసిన అవసరం లేదా? నీ పెత్తనం చేయడానికి నువ్వేమన్నా మొగుడు లేని దానివా ఏంటి? నువ్వే ఇంటి పెద్దవనుకుంటున్నావా? నా కొడుకుకా మాత్రం విలువ లేదా? తప్పు నీదే అని చెప్పనేసరికి, అవును గ్రాని, తప్పు మొత్తం ఆంటీదే. ఆంటీ బంగారం ఇవ్వడమే కాదు, ఇచ్చిన తర్వాత కూడా ఎన్నో మాటలు చెప్పారు తెలుసా? మీ మీద నింద మోపారు, మీనా మీద నింద మోపారు, మీనా వాళ్ళ అమ్మ మీద నింద మోపారు. తప్పు ఆంటీదే. మనోజ్ వచ్చి అడగడంతోటే ఈ విషయం మీ నాన్నకు చెప్పాలరా, మీ నాన్న ఒప్పుకుంటేనే నేను మీనా బంగారం ఇస్తాను, ఒకవేళ మీనా బాలు బంగారం అడిగితే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అన్న భయం ఆంటీకి ఉండుంటే ఖచ్చితంగా మనోజ్కి సపోర్టుగా ఉండేవారు కాదాంటీ. కాదు గ్రాని, ఖచ్చితంగా ఆంటీదే తప్పు. అయినా మనోజ్ ప్రతిసారి మోసపోవడం బాగా అలవాటు. మోసపోయిన ప్రతిసారి వచ్చి ఆంటీ కాళ్ళు పట్టుకుని ఆంటీని అడగడం బాగా అలవాటైపోయింది. ఆంటీకి ఇంక ఎవరూ కొడుకులు లేనట్టు, మనోజ్ ఒక్కడే తన కడుపును పుట్టినట్టు మనోజ్కి మాత్రమే సపోర్ట్ చేస్తారు. ఇటు రవికి గాని అటు బాలుకి గాని సపోర్టే చేయరు. ఎంతసేపు వాళ్ళని ఏదో ఒకటి అంటారు. మనోజ్ మాత్రమే చిన్న తప్పు చేసినా వెనకేసుకొస్తారు. దానికి తగ్గట్టు రోహిణి కూడాను. మనోజ్ అంత పెద్ద తప్పు చేస్తే ఎవరైనా అయితే వదిలేసి వెళ్ళిపోవడమో చేస్తారు. ఒక ఆడదాని నగలు, అది తమ్ముడు భార్య నగలు అమ్ముకుంటావా, చిచ్చి, నీలాంటి వాడితో నేను కాపురం చెయ్యను అని చెప్పి వెళ్ళిపోవాలి. కానీ రోహిణి మాత్రం మనోజ్ని వెనకేసుకొస్తుంది. వాళ్ళ పుట్టింటి నుంచి మీనా వాళ్ళకి రెండు లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది. తీసుకొచ్చి ఇచ్చినా గానీ వాళ్ళది పై చెయ్యి అంటుంది. ఆంటీ ఇంత పెద్ద తప్పు చేశారు, మీనాకు అబద్ధ అబద్ధమాడి మీనాకు మీనా మీద నింద వేశారు కదా, అంకుల్ ఏమన్నారు? క్షమించును అని చెప్పలేదు, మీనాకు క్షమాపణ అడుగు అని చెప్పారు. తప్పు చేసినప్పుడు క్షమాపణ అడగడంలో తప్పులేదు కదా అని చెప్పనేసరికి, ఏంట్రా సత్యం, ఏంటిదంతా, ఏంట్రో ఏంటి ప్రభావతి నువ్వు కూడా ఇలాగే ఉంటావేంటి, మీ వాడు చెప్పినట్టుగా క్షమాపణ చెప్పు అని చెప్పనేసరికి, నేను చెప్పనత్తయ్య, కావాలంటే మీకు చెప్తాను, మీ అబ్బాయికి చెప్తాను, అయినా పూలమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పడం ఏంటి అనగానే, చూసావా చూసావమ్మా ఎంత పొగరగా మాట్లాడుతుందో, తనలో ఇంకా అహంకారం పోలేదు. ఎంత అహంకారంగా మాట్లాడుతుందో చూస్తున్నావు కదా. దీన్ని నేను క్షమించాలా? ఇది నాకు అసలు విలువనిస్తేనే కదా. దీంతో నేను మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత. ఇప్పుడు నువ్వొచ్చి నన్ను దాంతో మాట్లాడమని అంటున్నావు. మీనా మీనా బాలు వాళ్ళు వచ్చి దానితో మాట్లాడమని అంటున్నారు. అది తనంతట తను నా దగ్గరికి వచ్చి నేను తప్పు చేశానండి, ఇంకెప్పుడూ ఈ పొరపాటు చెయ్యనండి, నన్ను క్షమించండి, మీనా నాకన్నా చిన్నది కదా, నేను మీనాని ఎలా క్షమాపణ అడుగుతానో మీరే అర్థం చేసుకోండి, మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను కదా, క్షమించండి, ఇంకెప్పుడు ఈ పొరపాటు చెయ్యను, ఈసారి ఏదైనా నిర్ణయం తీసుకున్నా ఎలాంటి పనులు ఏదైనా చేసినా మీకు చెప్పే చేస్తాను అని నాతో మాట్లాడిందనుకుంటున్నావు అది? హా, వీడు నాతో మాట్లాడకపోతే నాకేంటి, వీడికి నచ్చినప్పుడు మాట్లాడతాడు, లేదంటే లేదు అన్నట్టు ఉందమ్మా ఎప్పుడు వరకున్నది. దానికి నా పట్ల విలువే లేదు, నేనంటే గౌరవం లేదు, నేనంటే మర్యాద లేదు. మరి అలాంటి దాంతో నేను మాట్లాడడం ఏంటమ్మా? అలాంటి దాంతో నాకు మాట్లాడవలసిన అవసరం ఏముంది? దానికి నా అవసరం లేనప్పుడు నాకు దాని అవసరం లేదు. నాకు నా కోడలు చేసి పెడుతుంది, కడుపు నిండా తింటాను, ఒకరు నాతో మాట్లాడలేదని బాధపడవలసిన అవసరం లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడే నేను ప్రశాంతంగా ఉన్నానమ్మా, ఏ గొడవ గోల లేకుండా. లేదంటే ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. పాపం మీనానే ఎప్పుడు అంటూనే ఉంటుంది. ఇప్పటికీ కూడా మీనానే తప్పు పడుతుంది. మీనాయే కావాలని మా ఇద్దరి మధ్య గొడవ పెట్టాలని చూసింది అని అంటుంది. మేమిద్దరు విడిపోవడానికి కారణం మీనా అంటుంది అనగానే, అవును గ్రాని, మీనానే తప్పు పడుతుంది ఆంటీ, ప్రతి క్షణం మీనానే తిడుతుంది. అసలు మీనా చేసిన తప్పేంటి గ్రాని? మీనా బంగారం అమ్ముకోమని మీనా చెప్పిందా? తప్పులు ఆంటీని మనోజే కదా చేశారనగానే, సారీ నానమ్మ అని చెప్పాను కానీ నువ్వు చేసావురా ఇదంతాను అంటూ చెంప పగలగొడుతుంది. చెంప పగలగొట్టేసరికి నేను కావాలని చేయలేదు నానమ్మ అని చెప్పాను కానీ, నోర్మీరా, ఏదైనా సమస్య వచ్చినప్పుడల్లా మీ అమ్మ దగ్గరికి కాదు మీ నాన్న దగ్గరికి వెళ్ళి అడగాలి అనగానే, మా వా ఆయన ఏమీ పట్టించుకోరు కదా అనగానే, ఎందుకు పట్టించుకుంటారు? ఇలాంటి సోమరిపోతును పట్టించుకోరు. ఒక్కసారి నువ్వు పట్టించుకోకుండా నువ్వు ప నువ్వు తెచ్చుకున్న ఇబ్బందిని నువ్వే సాల్వ్ చేసుకొని వదిలేసావనుకో, వాడు మరోసారి తప్పు చేయడానికి ఆలోచిస్తాడు. నువ్వు చెప్ తప్పు చేసిన ప్రతిసారి సపోర్ట్ చేస్తుంటే వాడెందుకు కష్టపడి పని చేయాలి, ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి అనుకుంటాడు, నీలా సోమరిపోతులా తయారవుతాడు అని చెప్పనేసరికి, సర్లే మీరంతా మాట్లాడుకుంటే బాగుంటుందిరా సత్యం అని చెప్పాను కానీ నేను మాట్లాడనమ్మా అని చెప్పనేసరికి, మాట్లాడకపోతే ఎలారా అని చెప్పాను కానీ సారీ మీ సారీ అండి అని చెప్పాను కానీ నాకేం అవసరం లేదు, నువ్వు మీనాకి కూడా క్షమాపణ చెప్పాల్సిందే, నీ పొగరు దిగాల్సిందే, నువ్వు ఇలా పొగరు పట్టి అహంకారంతో మాట్లాడితే నేను ఎప్పటికీ మాట్లాడను అని చెప్పనేసరికి సత్యం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏవండి ఏవండి అని పిలుస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని చెప్పనేసరికి ఏదో ఒకటి మీరే చేయండి అమ్మమ్మ అని చెప్పాను కానీ సరే ముందు వెళ్ళి మీ మామయ్య గారిని నేను పిలుస్తున్నానని పిలుచుకురాను కానీ ఇప్పుడే కదా నాన్న వెళ్ళాడు, ఈలోపే పిలిస్తే వస్తాడా అనగాని వస్తాడు, ఖచ్చితంగా రమ్మని చెప్పనేసరికి ఇంకా సత్యం వస్తాడు. ఒరే మీ మీ నలుగురు జంటలు నాకు దోశలు వేసి తీసుకురండి, ఎవరు బాగా దోశలు వేసి తీసుకొస్తే వాళ్ళకి నేను ఒక బహుమతి ఇస్తాను, నాతో పాటు తీసుకొచ్చాను అనేసరికి ఇంకా ముందుగా ప్రభా సత్యం మీ ఇద్దరు వెళ్ళండి అనగానే దీంతోనా నేను వెళ్ళను అనగానే దోశలు వేయడానికి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదురా వెళ్ళండి అని చెప్పనేసరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అంటే ఒకరు దోశలు వేయాలి, ఒకరు చెయ్యాలన్నమాట, ఇద్దరు కలిసి దోశలు వేయాలి. సో ఆ మాటల మాటలుగానే అందరూ చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఏదో ఒకటి రెండు అరాకొర మాటలేయో మాట్లాడుకుంటారు, దోశలు వేసి తెస్తారు. తర్వాత మనోజ్ రోహిణి ఇద్దరు వెళ్తారు, ఇద్దరు కూడా ఏదో వేసి తెస్తారు. ఇంకా రవికి శృతికి దోశలు వేయడం రాదు కదా, మీనా నువ్వు దోశలు వేసి పెట్టవా అనగానే భార్యాభర్తలు మాత్రమే వెయ్యాలి అని చెప్పనేసరికి సరే నాకు వచ్చి కదా దోశలు నేను వేస్తాను రా అని చెప్పి రవి శృతి ఇద్దరు వెళ్తారు. రవి శృతి వేస్తారు. ఇంకా మీనా బాలు అన్యోన్య దాంపత్యం కదా, వాళ్ళిద్దరూ చక్కగా మీనా బాలు ఇద్దరు కూడా, బాలు తెలివైనోడు కదా, మీనా చేతిని వెనక నుంచి పట్టుకుని ఇద్దరు మట్లకాడ పట్టుకుని ఇద్దరు గరిటె పట్టుకుని మీనా చేతులతో చక్కగా వేస్తారు. వేసిన తర్వాత అందరూ దోశలేసి తీసుకొచ్చారా అని చెప్పాను కానీ అందరూ తీసుకొచ్చాము అనేసరికి అందరూ కూర్చోండి అనగానే అందరూ కూర్చుంటారు. కూర్చునేసరికి ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పనేసరికి చిచి దీని చేత్తో నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, దీని చేత్తో నేను తినడం ఏంటమ్మా అని చెప్పాను కానీ మూసుకుని తినరా అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త సత్యం వంక చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఎవరికి వాళ్ళు తినిపించుకుంటారు. ప్రభావతి సత్యం వంక చూస్తుంది, సత్యం ప్రభావతి వంక కోపంగా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి సారీ అండి, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను, మీకు చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోను, నన్ను క్షమించండి, నేను మీనాని క్షమాపణ అడగలేనండి, దాని ముందు నేను తలదించుకున్నట్టు అవుతుంది, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను, ప్లీజ్ అండి క్షమించండి అని చెప్పనేసరికి క్షమాపణ అడుగుతుంది కదరా, మీనాని క్షమాపణ అడగాలంటే దానికి తల కొట్టేసినట్టే అవుతుంది, అది మీనా కూడా దానికి నచ్చదు కదా, అది అడగలేదు, నిన్ను క్షమాపణ అడుగుతుంది కదా.
అని చెప్పి ఇంక సుశీలమ్మ అడిగేసరికి సత్యం కాస్త నోరు తెరుస్తాడు. నోరు తెరిచేసరికి ప్రభావతి కాస్త కళ్ళు తుడుచుకొని సత్యం నోట్లో పెడుతుంది. ఇంకా సత్యం కూడా ముక్క తీసి ప్రభావతి నోట్లో పెడుతుంది. పెట్టేసేసరికి ఇంకా అందరూ కూడా అందరూ తింటారు. తినేసిన తర్వాత అందరూ కూడా నిలబడిన తర్వాత, అమ్మ మీనా, భార్యాభర్తలంటే భార్య తప్పు చేస్తే భర్తలు కూడా అందులో సగం భాగం ఉంటుంది. నా భార్య నీకు క్షమాపణ చెప్పడానికి చిన్నతనంగా అనుకుంటుంది, కానీ నేను అలా అనుకోను. తప్పు చేస్తే ఖచ్చితంగా తప్పు తప్ప అని ఒప్పుకునే మనస్తత్వం నాది అంటూ ఇంకా మీనాకు క్షమాపణ చెప్తాడు. క్షమాపణ చెప్పేసరికి, అయ్యో మామయ్య, నేను మీ దగ్గర నుంచి క్షమాపణ కోరుకోవడం లేదు, కేవలం మీరిద్దరూ కలిసి సంతోషంగా మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలని కోరుకుంటాము. ఎప్పుడూ మీరు సంతోషంగా ఉండాలి. మన ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో ఏ ఒక్కరూ ఏ ఒక్కరి మీద కోపతాపాలు ఉండకూడదు. అందరూ సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం అనిపిస్తుంది అని చెప్పనేసరికి, చక్కగా చెప్పావమ్మ మీనా అని చెప్పాను. కానీ మీనా ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంది గ్రాని, మీనా తప్పు చేయదు, ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మీద నింద మోపాలనుకోదు. కానీ కొంతమంది ఉంటారు, మీనా తప్పు చేయకపోయినా ఏం జరిగినా సరే, చిన్నది ఏ జరిగి తప్పు జరిగినా అది మీనాయే చేసింది, మీనా వల్లే జరిగింది, మీనాయే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంటూ నిందలు వేస్తూ ఉంటారు గ్రాని. పాపం మీనా ఎవరిని ఏమనలేదు కదా, ఏమన్నా కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని బాధపడడం తప్ప అంతకు మించి ఏం చేయగలదు మీనా అని చెప్పాను. కానీ కరెక్ట్గా అర్థం చేసుకున్నావమ్మా శృతి అని చెప్పాను. కానీ నాకు ఇంట్లో బాగా నచ్చేవాళ్ళు ఎవరంటే ఫస్ట్ మీనా, తర్వాతే రవి అని చెప్పాను. కానీ అదేంటి శృతి అని చెప్పనేసరికి, అదంతే రోహిణి, నాకు మీనా అంటేనే బాగా నచ్చుతుంది, తర్వాత రవి నచ్చుతాడు అని చెప్పనేసరికి ఇంకా నవ్వుకుంటారు అందరూ కూడా. ఇంకా మనో సత్యము ఇటు ప్రభావతి ఇద్దరు పక్క పక్క నుంచుంటారు. ఒరే మనోజ్ ఇలా రారా అని చెప్పాను. కానీ ఏంటి నానమ్మ అనగానే రోహిణి ఇలా రా అని చెప్పనేసరికి రోహిణి కూడా వచ్చి నుంచుంటుంది. చూడు రోహిణి, భర్త తప్పు చేసిన ప్రతిసారి వెనకేసుకు రావద్దు, నీ పుట్టింటి నుంచి డబ్బు తీసుకొచ్చి ఇంట్లో పెట్టొద్దు, అర్థమవుతుందా? సత్యానికి అలాంటివేమీ నచ్చదు. వాడు తప్పు చేసిన ప్రతిసారి నువ్వు వెనకేసుకొస్తున్నావు, అటు ప్రభావతి వెనకేసుకొస్తుంది. అంటే వాడేమనుకుంటాడు, నేను తప్పు చేయలేదు, నేను కరెక్ట్గానే చేశాను అని వాడు ఫీల్ అవుతాడు. అందుకే వాడు ఫీలింగ్ అలా ఉండకూడదు అన్న వాడు తప్పు చేశాడన్న భావన వాడికి కలగాలి, అప్పుడే వాడు మామూలు స్థితికి వస్తాడు, లేదంటే ఇలానే ఉంటాడు అని చెప్పి అంటూ ఇంకా రోహిణికి గడ్డి పెట్టేసరికి, అలాగే అమ్మమ్మగారు, ఇంకెప్పుడు మనోజ్కి సపోర్ట్ చేయను, తప్పు చేస్తే తప్పు చేశాడనే నేను మనోజ్ని కూడా తిట్టాను, కానీ బాలు అస్తమాను మనోజ్ని డబ్బులు డబ్బులు అంటున్నాడు కాబట్టి నా పుట్టింటి నుంచి తీసుకొచ్చి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి, మరి వాడి భార్య నగలు అమ్ముకుంటే డబ్బులు అని అడగకపోతే ఏం చేయాలి?
పైగా వాడు చేసింది కరెక్టే అని అన్నట్టు మాట్లాడుతున్నావంట కదా నువ్వు అని చెప్పనేసరికి అంటూ ఇంకా సుశీలమ్మ ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంది. చూడు ప్రభ, మీనా ఏం జరిగినా మీనాదే తప్పు అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. మీనా ఈ కుటుంబం కోసం ఎంతో చేస్తుంది. నువ్వు ఏ మాట అన్నా, ఎవరిని ఏమనాలనుకున్నా, ఎవరి మీద ఎవరికి కోపమున్నా నువ్వు మీనా మీదే కోపాన్ని చూపిస్తావని నాకు తెలుసు. మీనాను మాత్రం తప్పుగా ఏమైనా అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అనగానే, నేను ఉన్నాను కదమ్మమ్మ, నేను మీనాను ఏదైనా అంటే అస్సలు ఊరుకోను. మీనా ఏ తప్పు చేయదు. అలాంటి తప్పుడు మీనా మీద నిందలు వేస్తుంటే అస్సలు ఊరుకోను అంటూ శృతి మాట్లాడేసరికి ముందు శృతిని దారిలో పెట్టాలి. శృతికి బాగా వాగుడు ఎక్కువవుతుంది. నన్ను ఎదిరించి మాట్లాడి నన్ను ఊరుకోను అని చెప్తుందా మా అత్తగారితోనే అని చెప్పి మాట్లాడేసరికి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి తన మనసులో అయితే. ఇంకా రవి అయితే, శృతి నువ్వు సైలెంట్గా ఉండు, ఎందుకు మాట్లాడతావు అని చెప్పాను. కానీ ఎందుకు సైలెంట్గా ఉండాలి రవి, మీ తమ్మి అన్నగారు చేసింది క్రైము, అలాంటి తప్పుడు నేనెందుకు సైలెంట్గా ఊరుకోవాలి, నేను సైలెంట్గా ఊరుకోను అంటూ ఇంకా శృతి కాస్త మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మొత్తానికైతే సుశీలమ్మ అక్కడి నుంచి ఇక్కడికి వస్తేనే కానీ ప్రభావతి సత్యానికి మౌనం వీడి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. మరి ఇంత చేసింది ప్రభావతిని ఎలా తప్పు చేసిందనే కదా, ప్రభావతిలో ఏమన్నా మార్పు వస్తుందా, లేక మీనాని మాటలన్నం మానేస్తుందా? అది జరగదు, ఇది జరగదు. మరి ఎప్పటికైనా ప్రభావతిలో మార్పు వచ్చి ఇక మీదటైనా సరే మనోజ్ ఏదైనా తప్పు చేస్తే ఆ విషయం సత్యం దృష్టికి తీసుకొచ్చి సత్యం దృష్టిలో పెట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ప్రభావతి ఇక మీదటైనా మారి మీనాని మంచిగా చూసుకుని ఏ మాట అనకుండా బాగా చూసుకోవాలని మీరు కూడా కోరుకున్నట్లయితే వెంటనే కామెంట్లో మీ విలువైన సందేశాన్ని మాకు పంపించండి. బాలు మీనా జోడీ కనుక మీకు నచ్చినట్లయితే అలానే అందరూ కలిసి ఉండాలని కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.